ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, యుఎన్ఓ సమావేశం అయితే జరిగింది. ఐక్యరాజ్య సమితికి సంబంధించి సమావేశం అయితే జరిగింది. అందులో పహల్గామ్ ఉగ్రదాడి ఘటనపై అయితే కనుక పాకిస్తాన్కి సంబంధించి ఐక్యరాజ్య సమితిలో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ వివరాలు తెలుసుకుందాము. యుఎన్ఓ సమావేశంలో పాకిస్తాన్కి అయితే కనుక భంగపాటు ఎదురైందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే పహల్గామ్ ఉగ్రదాడిని యుఎన్ఓ తీవ్రంగా ఖండించింది. పాకిస్తాన్ చెప్పిన పలు అంశాలను సభ్యదేశాలన్నీ కూడా తిరస్కరించడం జరిగింది. లష్కరే తోయిబా ప్రమేయంపై పాక్ను యుఎన్ఓ ఆరా తీసింది. ప్రత్యేకంగా ఒక మతం మారిని కాల్చి చంపడంపై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. పాకిస్తాన్ క్షిపణి పరీక్షలపై యుఎన్ఓ ఆందోళన కూడా వ్యక్తం చేసింది. అంతేకాదు, పహల్గామ్ ఉగ్రదాడి ప్రస్తావన లేకుండానే భారత్ చర్యలపైన ఫోకస్ పెట్టిన పాక్ సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడాన్ని భద్రతా మండలిలో కూడా ప్రస్తావించింది. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని UN Secretary General Antonio Guterres అయితే అన్నారు. భద్రతా మండలిలో భారత్పై తప్పుడు ఆరోపణలు చేసిన పాకిస్తాన్ భారత్ చర్యలను తప్పుపట్టే ప్రయత్నం చేసింది. అంటే వాళ్ళు చేసినా కూడా భారత్దే తప్పు అన్నట్లుగా చెప్పడానికి అయితే ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు ఎలాంటి తీర్మానం లేకుండానే భద్రతా మండలి రహస్య సమావేశం అయితే ముగిసిందని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే పాకిస్తాన్కి అయితే నిజంగానే చివాట్లు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇక భారత్ పాక్ నడుము ఉద్రిక్తతలు కొన్నేళ్లలో ఎప్పుడూ లేనంతగా పెరిగిపోయాయని చెప్పి ఐక్యరాజ్య సమితి ఆందోళన వెలుబుచ్చింది. వాటి కట్టడికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఇరు దేశాలకు సూచించారు. అందుకు దన్నుగా నిలిచేందుకు ఐరాస సిద్ధమని చెప్పారు. సమస్యలకు యుద్ధం పరిష్కారం కాదని హితవు పలికారు. వాళ్ళైతే చెప్తా ఉంటారు కానీ అక్కడి నుంచి అదేమీ జరగదు. ఓవరాల్గా చూస్తే అన్ని దేశాల దృష్టిలో కూడా పాక్ని అయితే కనుక తప్పుపడుతున్నారు. పాక్ చేసిన చర్యలు అవి కూడా తీవ్రంగా తప్పుపడుతూ మిగిలిన సభ్య దేశాలు యుఎన్ఓ సమావేశాల్లో పాక్ చివాట్లు పెట్టి అందరూ కూడా తీవ్రంగా ఈ ఘటనపై అయితే కనుక స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో తప్పు పాకిస్తాన్దనే తెలుస్తున్నారు. ఇక అంతేకాకుండా ఈ దాడిని అయితే ఖండిస్తున్నానని చెప్పేసి యుఎన్ఓకి సంబంధించి ఈ బాధిత కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతి అయితే తెలియజేశారు.